ఇది కాదు ఈ ఛాలెంజ్లు, లేకపోతే వెటకారంగా మాట్లాడడం. నేను వెటకారంగా మాట్లాడడం మొదలు పెడితే అది నువ్వు ఎక్కడో ఊరేసుకుని సావాలి. ఏం వచ్చేస్తుంది? నన్ను గుడ్డు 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 అంటున్నావు, నేను పప్పు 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 అంటా. ఏమొస్తుంది జనానికి? ఏమైనా వస్తుందా? నీది పెయిడ్ పబ్లిసిటీ, నీ పెయిడ్ ట్రోలింగ్ అనేటువంటి తెలియదు ఎవరికి? నాకేమి రాయడానికి ఆ టైము ఈ టైము ఏ టైము లేదు నా దగ్గర. నాకున్నటువంటి రాజకీయ అవగాహన, రాజకీయంగా నాకున్నటువంటి ఆలోచనలు, ఇక్కడ ఉన్నటువంటి మేధావులు లాంటి వారితో చర్చించి తీసుకున్నటువంటి సమాచారం ఇదే తప్ప నాకు ఎవడో వెనకాల రాసిచ్చినటువంటి ఏ టైము లేదు నా దగ్గర. వర్ధంతికి జయంతికి తేడా తెలియనట్టు నువ్వు కూడా మాట్లాడేస్తే నీ గురించి, అందుకనే నేను ట్రోలింగ్లో నేను కాదు, నువ్వు జాతిపితవి నువ్వు.
వచ్చాడండి కోడిగుడ్డు అమరం. నువ్వు ఎటకారంగా మాట్లాడితే ఉరేసుకుని చచ్చిపోతారు. ఆ బొక్కేం కాదు, బొచ్చేం కాదు. నువ్వే 10 మంది దెంగిలి కాసేస్తా ఉంటావు పొద్దులేత్తని. నువ్వేం ట్రోల్ చేసేది బొక్క కాదు. కోడిగుడ్డు అనేది స్వతహాగా నీకు నువ్వుగా సంపాదించుకున్న పేరు. ఎవడు అనలేదు దాన్ని. ఇప్పుడు నారా లోకేష్ గారు నీకేం పేరు పెట్టలా, అది గుడ్డు మంత్రి అని చెప్పేసి నీకు నువ్వుగా సంపాదించుకున్నావు. మరి ఎవడన్నా పోలుతాడు అలాగా? ఇప్పుడు ఒక మీడియా నిన్ను ఒక ప్రశ్న అడిగారు, దానికి ఏమని సమాధానం చెప్పాలి? మేము అధికారంలోకి మొన్నే వచ్చాం కదా, సో నేను మంత్రి అయ్యి మొన్నే మంత్రి అయ్యాను, కొద్ది రోజులు అవుతుంది, ఇంకా నా శాఖ పట్ల పూర్తి అవగాహన నాకు ఇంకా రాలేదు, సో తర్వాత మాట్లాడదాం, సో నేర్చుకుంటున్నాను అని చెప్తే బాగుండేది, హుందాతనంగా ఉండేది. సర్లేరా బాబు మొదటిసారి అధికారంలోకి వచ్చారు కాబట్టి ఏదో నేర్చుకుంటున్నారేమోలే అని చెప్పేసి నేను అనుకుంటాను మేము. కానీ నువ్వేం మాట్లాడావు? కోడి కోడిని పెట్టలేదు, కోడి గుడ్డు మాత్రమే పెట్టగలదు. ఆ గుడ్డు ఇంత ఉండొచ్చు, ఇంత ఉండొచ్చు, ఇంత ఉండొచ్చు, సైజుని బట్టి ఆ పిల్ల పొదుగుతుంది అన్నమాట, అంటే పిల్ల వచ్చుద్ది అని చెప్పేసి లేగ్గా మాట్లాడేశావు. విపరీతంగా ట్రోల్ చేశారు, భయంకరంగా ట్రోల్ చేశారు, మామూలుగా కాదు. అసలు ఎక్కడ తలెత్తుకున్నావు నువ్వు అసలు? ఇవాళకి కూడా గుడివాడ అమర్నాథ్ అంటే కోడిగుడ్డు అంటారు. అది కోడిగుడ్డుకి నువ్వు ఒక బ్రాండ్ అంబాసిడర్వి, నువ్వు ఫేమస్. కోడిగుడ్డు అంటేనే నువ్వు, నువ్వు అంటేనే కోడిగుడ్డు. కోడిగుడ్డుకి అంత హోదా కల్పించావు నువ్వు. ఓకే అయిపోయింది, ఏదో అయిపోయిందిలే అని చెప్పి అనుకున్నా. ఆ తర్వాత లేఖితనం నెంబర్ 2 మాట. ఇక్కడ లిటరల్గా గుడివాడ అమర్నాథ్ని ఒక నిశానీ గారితో పోల్చవచ్చు. ఎందుకు అంటే ఒక పరిశ్రమతో ఒక రాష్ట్ర ప్రభుత్వం ఎంఓయు కుదుర్చుకున్నా లేదంటే ఒప్పందాలు చేసుకున్నా సరే ఆ కంపెనీకి కొన్ని అర్హతలు ఉండాలి. లెక్క ప్రకారం రిజిస్టర్ అయి ఉండాలి, లేదంటే టిన్ నెంబర్ ఉండాలి, పిన్ నెంబర్ ఉండాలి, ఆడిట్ జరిగి ఉండాలి.
కంపెనీ క్యాపిటల్ కావచ్చు, రకరకాల ప్రాసెస్ అంతా ఉంటుంది. మనకి అంత అవగాహన లేదు కానీ కొద్దో గొప్ప తెలుసు. ఇవన్నీ ఉండాలి, మినిమం అర్హతలు అన్నమాట. ఉంటేనే ఆ పరిశ్రమతో ఒప్పందాలు జరుగుతాయి, లేకపోతే జరగవు, మేజర్గా జరగవు. అవన్నీ కూడా అన్నీ ప్రాపర్గా లీగల్గా ఉంటేనే జరుగుతాయి, లేకపోతే లేదు. అసెంబ్లీలో ఆడెవడో పోరంబోకి అది ఒక స్క్రిప్ట్ ఇచ్చాడని చెప్పేసి అని బొబ్బట్లు, మామిడి తాండ్రే, జంతుకులు, పీసు మిఠాయిలు, తర్వాత జీళ్ళు, ఇది బిర్యానీ ఆకులు అని చెప్పేసి చదివేశాడు ఒప్పందాలు. అంటే మనోడు క్రిటిసైజ్ చేయడం అన్నమాట. ఎవరినరా అంటే చంద్రబాబు నాయుడు గారిని. అప్పుడు ఈడు అప్పుడే అర్థమైంది, నువ్వు నిశానికి గాడివిరా బాబు, చదువుకున్న నిశానికి గాడివి. కనీసం రాష్ట్ర ప్రభుత్వాలు ఏ పరిశ్రమలతో అంటే ఏ కంపెనీలతో ఒప్పందాలు చేసుకుంటే వాటికి ఉండాల్సిన ఎలిజిబిలిటీ ఏంటని కూడా తెలియదా నీకు? వీడికి తెలియదు. వీడికి పకోడీ గాడు ఎర్రిపప్ప, ఆడెవడో చదివి రాసి చేత చదివేశాడు, అసెంబ్లీలో చదివేశాడు. దిక్మాల సవట సన్నాసి. మరి బయట ఏదైనా ప్రెస్ మీట్ అంటే వేరే విషయం, అది అసెంబ్లీలో చదివేసాడు. ఇటు ఎక్కడికి వచ్చి రాలిపోతే ఎట్టాగా? నేను శుద్ధపోతున్నా అంటే నువ్వు శుద్ధ ఎర్రిపప్పవు, నువ్వు ఎర్రిపప్పవు కాదా? ఎవడరా చదువునాడు, ఎవడన్నా చదువుతాడట? మరి ఆడెవడో రాసి ఇచ్చేసాడు దిక్కుమాల సవట ఎదవా, మరి నువ్వెందుకు చదివేసావు అసెంబ్లీలో? ఎవడన్నా చదువుతాడరా? జంతుకులు, పీసు మిఠాయిలు, కొబ్బరి జీళ్ళు, మామిడి జీళ్ళు, మసాలా సరుకులు, బొబ్బట్లు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ పరిశ్రమలతో గత ప్రభుత్వం ఒప్పందాలు చేసుకుంది అధ్యక్ష. నాకు అప్పుడే అర్థమైంది, శుద్ధ ఎర్రిపప్పిడు, ఈయన తీసుకొచ్చి మంత్రిని చేసేసారు. కనీసం రాష్ట్ర ప్రభుత్వం ఒక పరిశ్రమతో ఎలా ఒప్పందాలు చేసుకుంటాయి, ఆ పరిశ్రమకు ఉండాల్సిన అర్హతలు ఏంటి అనేది కూడా వీడికి తెలియదురా బాబు, ఈయన మంత్రిని చేశారని చెప్పేసి ఆ రోజే మొత్తుకున్నాం మేము. నువ్వైతే పెద్ద తెలివైన వాళ్ళలాగా పెద్ద మేధావులాగా మాట్లాడతావేంటి? నువ్వు నిజంగా కొండేరు పప్పవే కాదని చెప్పేసి అనలేవు, నువ్వు అనలేవు. ఆల్రెడీ నువ్వు చదివి నిరూపించేసుకున్నావు. నువ్వు అసెంబ్లీలో ఎప్పుడైతే మా ఊరు తండ్రి అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నావో ఆ రోజే నీ అంతటి నువ్వు నేను పెద్ద ఎర్రి పప్పనని చెప్పేసి నిరూపించేసుకున్నావు ఆ రోజున. ఈ ఆలోచన ఇక్కడికి వచ్చి ఎడితే ఏం ఉపయోగం? ఎవడు ఏడమన్నాడు, ఎవడు చదవమన్నాడు నిన్ను అసలు? అవన్నీ వద్దే, అవన్నీ పక్కన పెట్టే. మీ హయాంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు, ఎన్ని పరిశ్రమలతో ఒప్పందాలు చేసుకున్నారు, ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి, ఎన్ని వేల మందికి ఉపాధి అవకాశాలు మీరు కల్పించారు, ఒక లిస్టు చెప్పు. మంత్రివే కదా, సన్నసోడ మంత్రివేగా. ఇప్పుడు నేను ఉన్నాను రా, ఇప్పుడు నేను ఎక్కడికైనా వెళ్ళాను అనుకో, గత 2-3 ఏళ్ళ బట్టి నేను ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా, 2-3 ఏళ్ళ కాదు, గత 10 ఏళ్ళ బట్టి నేను ఏదైనా దూర ప్రయాణాలో లేదంటే ఎవరైనా కలిస్తేనో లేదంటే ఇంకోటో ఇంకోటో నేను చెప్పగలుగుతా. మరీ బొత్తిగా నిన్న కాక మొన్న ఏం కూర వేసుకుని తిన్నావురా అంటే చెప్పలేమేమో, కానీ కొన్ని సంఘటనలు చెప్పగలుగుతాం మనం కదా.
పోనీ నీకు అలాంటివి ఉంటాయిగా, మంత్రి హోదాలో ఎక్కడెక్కడికి వెళ్ళావు, ఎవరిని కలిసావు, ఏ కంపెనీ ప్రతినిధులతో నువ్వు మాట్లాడావు, వాళ్ళు ఎన్ని కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతానన్నారు, ఎంతమందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తా అన్నారు, కనీసం అవగాహన ఉంటుందిగా. ఒకటో రెండో మాట్లాడే ఉంటావుగా. ఒక రెండు పేర్లు చెప్పు, రెండే రెండు కంపెనీల పేర్లు చెప్పు, నువ్వు గుడ్డుగాడివి కాదని చెప్పేసి మేము ఒప్పుకుంటాం. రెండే, ఎక్కువ వద్దు, రెండే రెండు పేర్లు చెప్పు ప్లీజ్. మా రిక్వెస్ట్ అనుకో, ఇది రెండు పేర్లు చెప్పు. నారా లోకేష్ గారు 100 చెప్తారు ఆయన, 100 నీ బతుకెట్టుకొని చెప్పగలుగుతా ఏ రోజైనా సరే 100. ఆయన మంత్రిగా 14 నుంచి 19 వరకు అయినా సరే, లేదంటే ఇప్పుడైనా సరే, ఆయన మంత్రిగా పనిచేసినప్పుడు ఆయన హయాంలో ఎన్ని పరిశ్రమలతో ఒప్పందాలు కుదుర్చుకున్నారో, ఎంతమంది ప్రతినిధులతో ఆయన మాట్లాడేది ఒక 100 పేర్లు చెప్తాడు ఆయన. నువ్వు చెప్పగలుగుతావా? ఒక్క పేరు చెప్పగలుగుతావా? తెలుగు వస్తే ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ వస్తే తెలుగు రాదు, హిందీ రాదు, బొక్క రాదు, నీకు ఏం వచ్చు అని చెప్పేసి అని అమ్మడు let's do కుమ్ముడు అని చెప్పేసి పాటకు డ్యాన్స్ చేయడం వచ్చు, అంతేనా? నువ్వేతో మాట్లాడతావు ఇక్కడికి వచ్చి నేను ట్రోల్ చేస్తే రేహాసుంటారు, బొక్కేం కదా, నువ్వే గుక్కెట్టి ఎడతావు. మనం ఏమైనా గట్టిగా మాట్లాడితే ఏడ్చేస్తావు నువ్వు, మళ్ళీ నువ్వు ట్రోల్ చేసేటోడు అంతోడువా చవరిగా. నువ్వు రాజకీయ జోకర్ నువ్వు మా దృష్టిలో. నీకు అంత మేధస్సు లేదు, అన్ని తెలివితేటలు లేవు, నువ్వు నీకు అంత పెద్ద వాగ్దాటి లేదు. ఏదో ఊరికే అదృష్టం బాగుండి వాళ్ళకి ఏం గతి లేక నువ్వేదో ఆడతా పడతా తాటాకుల చెప్పులాగా ఏదో వచ్చి మాట్లాడేసి వెళ్ళిపోతున్నావు. కానీ వాస్తవానికి నీకు అంత సినిమా ఉందా అమర్నాథ్? మళ్ళా మన మాట ఉందా? లేదు కదా. మరి ఎందుకు అనవసరమైన ప్రస్తావన అని అడుగుతున్నా. సగం మంది పైగానే వైఎస్ఆర్సీపీ అంటే వైసీపీ హయాంలో మంత్రివర్గంలో మెజారిటీ 90% నిశానికాలకు ఇచ్చారు. కొడాలి నాని అవ్వచ్చు, జోగి రమేష్ అవ్వచ్చు, రోజా అవ్వచ్చు, అంబటి రాంబాబు అవ్వచ్చు. మీ క్వాలిఫికేషన్ ఏంట్రా అసలు? మీరు ఏం చదువుకున్నారు? మీకున్న అర్హతలు ఏంటి? బూతులు మాట్లాడటమా? బూతులు మాట్లాడితే మంత్రి పదవి వచ్చేసినట్టు అని చెప్పేసానా? అలాగే సంపాదించుకున్నారు మంత్రి పదవులు. చంద్రబాబు నాయుడు గారిని ఎవడు ఎక్కువ బూతులు తిడితే ఆయనకి మంత్రి పదవి. ఓపెన్ ఆఫర్ మాట అది. ఆ విషయం నేను చెప్పేది కాదు రో, వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి బయటకు వచ్చిన వ్యక్తులు నాయకులు ఇవాళ కూడా చెప్తా ఉంటారా, ఆ పార్టీలో ఉండాలంటే సిగ్గు లజ్జ వదిలేసేయాలి, తల్లి లేదు చెల్లి లేదు, అవసరమైతే సొంత తల్లిని చెల్లిని తిట్టమన్నా సరే తిట్టాల్సిందే, అంత నీచ నికృష్టుడు అని చెప్పేసి నువ్వు వాళ్ళే చెప్తా ఉంటారా. పైగా వీడు ఇక్కడికి వచ్చి ఇవాళ ఉపన్యాసం నేను బెదిరించేస్తున్నాడు, వీడు బెదిరించేస్తా నాకు నవ్వు అనిపించింది నాకు. నీకు అంత సినిమా లేదా, నువ్వు బెదిరించేసి నువ్వు బెదరగొట్టేసి నేను పెద్ద తోపురం కానీ అంత లేదు. నువ్వు ఒక జోకర్ గాడివి అంతే, జోకర్ గాడు జోకర్ గాడిలాగా ఉండు. నీకు అంత ఏడ్చిందా? నాలుగు ముక్కలు మనం ఇంగ్లీష్లో మాట్లాడలేం, గట్టిగా మాట్లాడితే IT minister అనేదానికి ఫుల్ ఫామ్ నీకు స్పెల్లింగ్ తెలియదు తెలుసా? చెప్పగలుగుతావా? చెప్పలేము మనం. ఎందుకు వచ్చిన మాటలు అన్నీ కూడా మనకి మన స్థాయికి తగ్గ మాటలు మాట్లాడాలి. ఓ బెదిరించకూడదు. మరి అనుకుంటే ఎట్లా ఉంటారా? మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు నారా లోకేష్ గారిని ఎన్ని మాటలు మాట్లాడారా? మీరు ఎన్ని మాటలు మాట్లాడారు?
ఎంతలా ట్రోల్ చేశారు మీరు? మీరు ట్రోల్ చేయలేదా? నువ్వు మాట్లాడలేదా? ఆ రోజు నువ్వు మాట్లాడలేదా? ఇవాళ శుద్ధపూసలాగా నా గురించి మాట్లాడుతున్నాడు. నువ్వు మాట్లాడావు అప్పట్లోని. నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు పనోడా? నువ్వు కూడా మాట్లాడినోడివే. నువ్వేం మాట్లాడుకుంటే ఏమీ లేవుగా. నువ్వు మాట్లాడావు. నువ్వేం చిన్నోడివేం కాదు. నువ్వు గట్టిగానే మాట్లాడావు అప్పట్లో. ఇరగబడిపోయాడు మళ్ళీని. ఎటకారం మళ్ళీ బొగ్గడికి ఎటకారం ఎటకారం అని చెప్పేసి ఈడే దొరికేసాడు అక్కడ. అసెంబ్లీలో చదివేశాడు కదా బొబ్బట్లు అని చెప్పేసి. మళ్ళీ ఈడే దొరికేసాడు అక్కడ. కాబట్టి ఏంటంటే మా దృష్టిలో నువ్వు ఒక రెడ్ ఫ్లవర్, నువ్వు అంతవరకే నీ స్థాయి. నువ్వు ఊరికే అతిగా ఆవేశపడిపోయి గొడవలు చేసేసుకోమాకు ఇక్కడ. అనవసరంగా మనం మాట్లాడితే తిరిగి మనల్నే ట్రోల్ చేస్తారు అనే ఇంగిత జ్ఞానం నీకు ఇవాళకి లేదు. తెలుసు నీకు ఆ విషయం? ఇవాళకి లేదు. ఏమని ట్రోల్ చేస్తావు? మహా అయితే పప్పు అని ట్రోల్ చేస్తావు అంతేనా? బొచ్చేం కదా, ఆయన ఇంటికి కూడదు. అలాంటి ఎన్ని చూసుంటాడు ఆయన? 14 నుంచి 19 వరకు చేయలేదా? 19 నుంచి 24 వరకు చేయలేదా? ట్రోలింగ్స్ నీకు కొత్త, నారా లోకేష్ గారికి కొత్త కాదుగా. ఆల్రెడీ నేను 10 ఏళ్ల పాటు చూస్తానే ఉన్నాడు, చూసాడు కూడా ఆయన. ఇవాళ నువ్వు వచ్చి బెదిరించేస్తే బెదిరిపోతాడా? నీ దగ్గర అంత ఎటకారం ఉందా? మాట్లాడు, ఎంత ఎటకారంగా మాట్లాడుతావు మేము కూడా చూస్తాంగా. దయచేసి ఈ పనికి మాల మాటలు మాట్లాడడం మానేసి సైలెంట్గా ఉండు. అనవసరంగా అమర్నాథ్ ఉన్న పేరు పోగొట్టుకోమాక. నీకేదో పెద్ద పేరు ఉందని చెప్పి నేను అన్నా, కాకపోతే రోజు రోజుకి దిగజారిపో మాకు. మరీ జోకర్ గారిని చూసినట్టు చూస్తున్నాను నేనైతే కనుక. ఇది బాగా మనసులో పెట్టుకో. నువ్వేదో ఎటకారంగా నేను మాట్లాడేస్తాను బొచ్చేం కదా, నీకంటే ఎక్కువ ఎటకారంగా మాట్లాడగలుగుతావు, చచ్చిపోతావు, నువ్వు చచ్చిపోతావు నిజంగా మాటలు మాట్లాడితే. వద్దు, హుందాగా వెళ్దాం. నువ్వు మాట్లాడిన లేని మాటల వల్ల నిన్ను కోడిగుడ్డు అంటున్నారు ఇవాళ కూడా. ఫస్ట్ ఆ మాటలకి తప్పు అయిపోయింది. ఆ రోజున ఏదో తొందరపాటులోనో లేదంటే మిమ్మల్ని ఎక్కిరేద్దామని చెప్పేసి ఎవడో ఏదో రాసిస్తే చదివేసాను నేను, అది నా తప్పే, అసెంబ్లీలో మాట్లాడడం కూడా నా తప్పే అని చెప్పేసి బహిరంగ క్షమాపణ చెప్పేసేయి. అప్పుడు ఎవడో మాట్లాడ్డా నీ గురించి కోడిగుడ్డు అని అదే లేదని. లేదంటే నీ తెలివితేటలు చూసినోడు ఎవడన్నా సరే నువ్వు మాట్లాడిన మాటకి కోడిగుడ్డు అనే అంటారు, అనరా? అనుకుంటా ఉంటారా? అది పోల్చడాలు మళ్ళీని. మా సైడ్ అలాగే ఎవడేం మాట్లాడు, మాది ఆ సైడే, మన సైడ్ ఎవడు అలాగే మాట్లాడేది. కోడి గుడ్డెట్టింది, కోడి కోడిని పెట్టలేదు, కోడిని గుడ్డే పెట్టగలుగుతుంది. ఈ పనికి మాల డైలాగ్ ఎక్కడైనా ఆపేస్తే బాగుంటుందా? గుర్తుపెట్టుకో బాగా.